Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల ఎమ్మెల్యేని కలవడానికి కూడా పాసులు అవసరమా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే అంటే అందరికీ తెలిసే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి. మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన దగ్గర నుంచి ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా పిలువబడుతూ ఉన్నారు టీడీపీ నేతలతోని. పర్టికులర్లీ హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత ఆయన పదే పదే టీజ్ చేస్తూ ఉన్నారు, పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అనేసి. సో అలాంటిది ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఏకంగా చరిత్రలో ఏ పొలిటీషియను చేయని విధంగా ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లో మ్యాక్సిమం ఈ జనరేషన్లో పాత జనరేషన్లో నేతలకు తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పొలిటీషియన్ చేయని సాహసం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏ పొలిటీషియన్ చేయని ఒక ఘనకార్యం చేశారు జగన్మోహన్ రెడ్డి. అదేంటంటే తన సొంత కాన్స్టిట్యున్సీలో, అది కూడా తన సొంత ఊరైన పులివెందుల్లో, తన సొంత కంచుకోట అని చెప్పుకునే పులివెందుల్లో ఆయన పర్యటించారు. ఆ పర్యటనలో తన కలవడానికి స్థానికంగా ఉన్న నేతలకు ఆయన విఐపి పాసులు జారీ చేశారు. ఇది ఎంత వైరల్ అవుతా ఉందంటే ఈ అంశము నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి పనికి మాలిన ఐడియాలు ఎవరిస్తారో కానీ నిజంగా వాళ్ళని అనాలి ఫస్ట్. ఆ ఐడియాని అలాగే ఇంప్లిమెంట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి నిజంగా బుద్ధి లేదా, జగన్మోహన్ రెడ్డి మారడా అనే చర్చ అయితే హాట్ టాపిక్ అవుతుంది ఈ రోజున. ఇక్కడ అది అసెంబ్లీ కాదు పులివెందుల అనేది. అసెంబ్లీకి వెళ్ళాలంటే అటు అధికార పార్టీ నుంచి ఇటు ప్రతిపక్షం కూడా అటెండ్ అవుతాయి కాబట్టి, మంత్రులు అందరూ ఉంటారు కాబట్టి, వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి అటు జర్నలిస్టులకైనా మిగతా వాళ్ళకైనా అసెంబ్లీని సందర్శించాలనుకునే వాళ్ళకైనా అటు అసెంబ్లీ కార్యదర్శి పాసులు జారీ చేస్తారు అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టుల దగ్గర నుంచి అందరికీ. సో లేకపోతే ఇదేమన్నా తిరుపతి దర్శనం అనుకోండి, తిరుమల వెంకన్న దర్శనం అయితే అక్కడ విఐపి దర్శనం కానీ L one L two L త్రీలు కానీ ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ కానీ ఇలాంటి దర్శనాలు ఉంటాయి, ప్రోటోకాల్ దర్శనాలు కానీ. ఇలా ఎక్కడికైనా మనం వివిఐపి దర్శనానికి వెళ్తే అలాంటి పరిస్థితి ఉంటుందన్నమాట. సో అది కాకుండా దానికంటే భిన్నంగా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్నారనుకోండి, ఆయన సీఎం స్థాయిలో ఉంటే ఆయన కలవాలంటే పాస్ అక్కర్లేదు కానీ పర్మిషన్ కావాలి, ముందుగా అనుమతి తీసుకోవడము, అపాయింట్మెంట్ తీసుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది క్యాజువల్గా, యాజ్ యూజువల్గా. ఈవెన్ ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్న ఒక విఐపి కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కలవాలంటే వాళ్ళ పిఏతోనో పిఎస్తోనో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎక్కడైనా ఎవరి దగ్గరైనా కామన్గా ఇలాంటిది జరుగుతుంది. ఈవెన్ ఒక మంత్రిని కలవాలన్నా ముందు అపాయింట్మెంట్ పెట్టుకోవాల్సి ఉంటుంది అఫీషియల్గా అయితే. సో అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఈరోజు సంథింగ్ నేను డిఫరెంట్, అందరికంటే నేను భిన్నం అని మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకి వెళ్ళారు. పులివెందుల ఎందుకు పర్యటనకి వెళ్ళారంటే తన తండ్రి వర్ధంతి సందర్భంగా ఆయన సమాధి దగ్గర నివాళులు అర్పించడానికి ఆయన ఇడుపులపాయ వెళ్ళారు. దానిలో భాగంగానే పులివెందులతో పులివెందుల్లోనే ఆయన తన పార్టీ క్యాడర్తోని, తన అసోసియేట్స్తో, తన కార్యకర్తలతో కూడా ఆయన భేటీ అయ్యారు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ భేటీకి విఐపి పాసులు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి. స్థానికంగా కొంతమంది నేతలకు విఐపి పాసులు ఇస్తే అసలు జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి కానీ జగన్మోహన్ రెడ్డి సభకు కానీ ఎవరెవరు అటెండ్ కావాలి అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక్కొక్కరిని ఎంచుకొని పేరు పేరున వాళ్ళ పేరు మీద పాసులు ఇవ్వడం జరిగింది. ఆ పాసులు ఇచ్చిన వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి సభకు మీటింగ్కి అటెండ్ అయ్యారు. పాసులు ఇవ్వని వాళ్ళు ఉసూరుమంటూ వెనక్కి వెళ్ళిపోయారు. తాడేపల్లిలో ఆయన అపాయింట్మెంట్ ఇవ్వరు, బయట బహిరంగ సభలో నిర్వహించాడు. బంగారుపాలెం పర్యటన, రెంటపాలెం పర్యటనకు వస్తే ఒక ఐదు నిమిషాలు హడావిడి చేసి రప్పరప్ప అనుకుంటా వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ఇలా పులివెందులు వచ్చినప్పుడైనా, తన సొంత కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడైనా కనీసం ఆయన ఒక రోజు ఉండి తాము కలవాలనుకుంటే ఒక పది నిమిషాలు తమతో వన్ టు వన్ మాట్లాడి పంపిస్తే ఆ క్యాడర్ కానీ ఆ పార్టీ నేతలు కానీ చాలా నమ్మకంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన గురించి చెప్పుకుంటారు ఇంకా పది రోజుల పాటు. త మళ్ళీ తమ తమ పార్టీని రీవ్యాంప్ చేయడం మీద కూడా వాళ్ళు ఫోకస్ పెడతారు. కానీ అక్కడ కూడా క్యాడర్ తనని కలవాలంటే కూడా పాసులు, కామన్ క్యాడర్ తనని కలవాలంటే కూడా పాసులు ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చాలామంది నవ్వుతూ ఉన్నారు. దీన్ని ఒక సోషల్ మీడియాలో ఒక ఐటెంగా మారింది నిన్నటి నుంచి కూడా ఈ ఇష్యూ. పులివెందుల ఎమ్మెల్యే కూడా పాసులు కావాలా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పాసులు అడుగుతున్నారంటే రేపటి నుంచి తాడేపల్లికి కూడా పాసులు అడుగుతారా, తన తల్లి విజయమ్మ కూడా అక్కడికి అటెండ్ అయింది కాబట్టి ఆమె పేరు మీద కూడా జగన్ పాసులు ఇచ్చారా? సో ఇవన్నీ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ లోకేష్ లాంటి వాళ్ళు కూడా దీని మీద ఒక ట్వీట్ చేశారు, నీ పాసు కావాలా అని చెప్పి, ఇది ఎక్కడా చూడలేదని చెప్పి ఏదైతే రాయలసీమ స్లాంగ్ని వాడుతూ కూడా ఆయన ఒక ఆ వీడియో కూడా ఆ ట్వీట్ కూడా వైరల్ అయింది ఈ రోజున. సో అలా ఇది ఒక సోషల్ మీడియాకు ఒక ఐటెంగా మారింది, అది వేరే సంగతి. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పాస్లు ఎందుకు జారీ చేశారు? జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందా? జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? తీసుకుంటే ఎందుకు తీసుకున్నారు? అసలు పాసులు ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటి? అసలు రహస్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి తన సొంత కాన్స్టిట్యూన్సీకి వెళ్ళారు, తన సొంత ఊరికి వెళ్ళారు పులివెందులకు, తన తండ్రి వర్ధంతి కార్యక్రమానికి అక్కడ అటెండ్ అయ్యారు, తన సొంత పార్టీ నేతలతో మీటింగ్ పెట్టారు. అక్కడ ఉన్న వాళ్ళంతా తను పుట్టిన దగ్గర నుంచి తనను ఆడించిన వాళ్ళు, తను పెంచిన వాళ్ళు, తన బాబాయిలు మామయ్యలు వాళ్ళు కాకుండా తనకు ఓట్లేసిన ప్రజలు. వీళ్ళకి పాసులు జారీ చేయాల్సిన అంశం అసలు కారణం ఏంటి? ఆయన అధికారంలో ఉన్నాడు అనుకుంటే నిజంగా థ్రెట్ ఉందనుకోవచ్చు. గతంలో ఆయన అమరావతి రైతులకు భయపడి పరదాలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు. హెలికాప్టర్ ప్రయాణం చేస్తుంటే తన తండ్రి తరహాలో ఎక్కడ చెట్లు గుద్దుకుంటుందో అదని చెప్పేసి చెట్లు మొత్తాన్ని నరికేస్తా వెళ్ళిపోయేవాళ్ళు. ఎన్ని విమర్శలు వచ్చినా ఎక్కడ ఆయన పర్యటన ఉన్న దగ్గర ఫుట్పాత్ల మీద కనీసం చిన్న పుచ్చకాయలు అమ్ముకోవడానికి కూడా ఖాళీ లేకుండా పోలీసులు మొత్తం ఖాళీ చేయించేవాళ్ళు. అట్లా ఆయన పర్యటన అంటేనే ఒక భయం ఉండేది, స్థానికంగా ఎక్కడ పర్యటన పెట్టుకుంటే అక్కడ ప్రజల్లోనే, అక్కడ స్థానికుల్లోనే. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన సహజంగా భయం ఉంటుంది, థ్రెట్ ఉంది అనుకొని భద్రతను కూడా పెంచుకున్నారు ఆయన జెడ్ ప్లస్ దాకా. సో ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, పదకొండు సీట్లే వచ్చాయి కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా అని చెప్పి కూడా టీడీపీ టీస్ చేస్తూ వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో తన నేత తన తన ఓటర్లని, తన క్యాడర్ని, తన పుట్టిన ఊరిని కలవాలంటే జగన్మోహన్ రెడ్డికి పాసులు ఎందుకు? ఈ అంశం మాత్రం ఎవరు టచ్ చేయట్లా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పాసులు ఎందుకు అంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి తాను ఓడిపోయిన కొత్తలోని పులివెందుల పర్యటనకు వెళ్ళారు ఆయన. మూడు రోజుల పాటు పర్యటన అనౌన్స్ చేశారు. పులివెందుల పర్యటనకు వెళ్తే అక్కడ క్యాడర్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తరపున పనిచేసిన క్యాడర్ కానీ, అదేవిధంగా ఎప్పటి నుంచో అక్కడ స్థానికంగా వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసిన కొంతమంది కాంట్రాక్టులు చేస్తున్నారు ఆయన ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో ఎవరికి ఒక్కరు కూడా బిల్లులు చెల్లించలేదు. వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయ్యారు. అవినాష్ రెడ్డిని నిలదీశారు. నిలదీయటమే కాదు, మా సంగతి ఏంటో చెప్పండి, మా భవిష్యత్తు ఏంటో చెప్పండి అంటూ ఆల్మోస్ట్ వాళ్ళ కాళ్ళ పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి నిజంగానే సఫికేషన్ ఫీల్ అయ్యారు. వాళ్ళకి అసలు ఎలా సర్ది చెప్పాలో కూడా ఆయనకు అర్థం కాలేదు. అసలు అక్కడ ఏం జరుగుతుందో అనేది ఒక గందరగోళం ఏర్పడింది. అందుకే ఆయన భయంతో మూడు రోజులు పులివె పులివెందుల పర్యటన వాయిదా వేసుకొని మరీ బెంగళూరు యలహంకకు వెళ్ళడం జరిగింది. అక్కడే ఉండిపోయారు ఆయన. సో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్ళిన సందర్భాలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఒకటా రెండు సందర్భాలు అనేది వేళ్ల మీద లెక్క పెట్టచ్చు మనం. సో అలా జగన్మోహన్ రెడ్డి పులివెందుల మీద అంతగా ఫోకస్ పెట్టిన పరిస్థితి లేదు. ఆ భయమే ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. పులివెందులో ఏదైనా ఇష్యూ వచ్చినా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు పర్సూ చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయలేదు. ఇంకోవైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి ఆ భయంతో పాటు ఎక్కడ తాను వెళ్తే అక్కడ క్యాడర్ తన మీద తిరగబడుతుందో అన్న భయం మొన్నటి దాకా ఉండేది. దాంతోపాటు వైఎస్ సునీత తన తండ్రి కేసును మరోసారి తిరగదోడే ప్రయత్నం చేస్తూ ఉంది. సిబిఐ ఎంక్వైరీ కూడా పూర్తయింది. ఈ అంశం చాలా విగరస్గా చర్చ జరుగుతోంది. సునీతకి ఇప్పటికైనా న్యాయం జరుగుతుందా అని ఈ అంశం మీద అక్కడ ప్రజలు కూడా ఆయన నిలదీసే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ సునీతకి ఎప్పుడు న్యాయం చేస్తామని అడిగి కొంతమంది అయినా తటస్థులైనా అడిగే అవకాశం ఉంటుంది. అదొక భయం ఉంది. తన తల్లిని చెల్లిని దూరం పెట్టాడు ఆయన. ఈరోజు వైఎస్ విజయమ్మకి వైఎస్ షర్మిలాకి ఉన్నంత ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి లేదు పులివెందులలో. సో ఈరోజు వెళ్తే తల్లి చెల్లి ఎక్కడ, ఎందుకు వాళ్ళని పక్కన పెట్టామన్న విమర్శలు కూడా ఆయన మీద వస్తాయి. ఆ మీద కేసులు ఎందుకు వేసావు, మన పరువును రోడ్డును పెడతామని అడిగే వాళ్ళు కూడా ఆయన బాబాయిలో, ఆయన పెదనాన్నలో, చిన్నాన్నలో చాలామంది ఉన్నారు అక్కడ. సో ఇది జగన్మోహన్ రెడ్డికి ఆ బంధువులతో కూర్చోవాలన్నా కలవాలన్నా ఒక ఇది ఒక అవమానంగా ఉంటుంది ఆయనకి. సో వీటన్నిటితో పాటు జగన్మోహన్ రెడ్డి ఘోర పరాభవంగా ఫీల్ అయిన ఇష్యూ ఏదైనా ఉందంటే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక. తన సొంత కోటలోనే తాను కనీసం ఆరు వందల ఓట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఒక ఘోర పరాభవాన్ని జగన్మోహన్ రెడ్డి మూటగట్టుకున్నారు మొన్న. యాక్చువల్గా ఆ ఎన్నిక ప్రచారం జరుగుతున్న సమయంలో తన పార్టీ ఎమ్మెల్సీ అయిన రమేష్ మీద దాడి జరిగితేనే జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళలేదు. అవినాష్ లాంటి వాళ్ళు ఆయన బతిలాడారు, పులివెందుల రండి ఒకసారి మీరు వస్తే కొంచెం ఓటర్లో కాస్త బూస్ట్ ఇచ్చినట్టు అవుతుందన్నా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ముఖం కూడా చూడలేదు, పులివెందుల ముఖం కూడా. గెలిస్తే అప్పుడు ర్యాలీ చేస్తానంటూ కూడా మాట్లాడారు ఆయన. అలాంటి ఆ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. అందుకే ఇప్పుడు అక్కడికి వెళ్ళినట్టే ఆ ఓటమి గురించి తన క్వశ్చన్ ఎదురవుతుంది. పార్టీని నిండా ముంచేశారని అనే వాళ్ళు ఉంటారు, తనను నిలదీసే వాళ్ళు ఉంటారు, తనతో పాటు అసమ్మతివాదులు, తన సమ్మతివాదులతో పాటు అసమ్మతివాదులు కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి భయపడే ఈరోజు స్థానికంగా ఎవరెవరి నేతలో గుర్తించి తన దగ్గరికి తీసుకురావాలని పాసులు ఇష్యూ చేశారు. యాక్చువల్గా జరిగింది అది. అక్కడ జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళాలంటేనే భయపడే పరిస్థితిని, పాసులు జారే పరిస్థితి అక్కడ రావడానికి ఆయన పడుతున్న భయమే కారణం. స్థానికంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయి, తన మీద వ్యతిరేకత ఉంటే అది ఎలా ఎక్స్పోజ్ అవుతుందో, లేకపోతే ఎవరైనా వచ్చి తనకు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తే అది ప్రత్యర్థులు ఎన్కాష్ చేసుకుంటారనో జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నారు. అందుకే ఆఖరికి తన సొంత కాన్స్టిట్యున్సీలో కూడా పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన పాసులు క్యారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి పాసుల వ్యవహారం మాత్రం ఇప్పట్లో ఆ పార్టీ నేతలే మర్చిపోయే సిచ్యువేషన్లో లేదు. అంతగా ఈ ఈ విషయంలో ఆయన నవ్వులు పాలవుతున్నారు. ఇలాంటి డెసిషన్స్, ఇలాంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ఇస్తున్న సలహాదారులు ఎవరో కానీ వాళ్ళకి నిజంగానే దండేసి దండం పెట్టొచ్చు అంటే ఆశ్చర్యం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.